Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna, Sandalwood star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబోలో రూపొందిన భారీ పాన్ ఇండియా movie కూలీ. ఈ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని సినీ అభిమానులు ఆతృతగా ఎదురు చూస్తున్నారు. ఆగస్టు ఫోర్టీన్త్న కూలీ భారీ స్థాయిలో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు రెడీ అవుతోంది. ఇదిలా ఉంటే కూలీతో పాటు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఓజీ కూడా రాబోతుందని టాక్ వినిపిస్తోంది. ఇంతకీ ఇది నిజమేనా? అసలు ఓజీ ప్లాన్ ఏంటి? కూలీ సినిమా నుంచి రిలీజ్ చేసిన ట్రైలర్ అదిరింది. ఇప్పటి వరకు ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుందని చెప్పొచ్చు. ఇందులో Rajini dialogues, Nag style and action, Upendra, Aamir Khan ఇలా ఒకటేమిటి ఆద్యంతం అద్భుతం అనేలా ఈ ట్రైలర్ను కట్ చేశారు. ట్రైలర్తో అందరినీ డామినేట్ చేసింది కింగ్ నాగార్జున అని చెప్పొచ్చు. ఆ స్టైల్ అండ్ డైలాగ్స్ అయితే మాస్ని విశేషంగా ఆకట్టుకున్నాయి. సంగీత సంచలనం అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే వేరే లెవెల్ ఉంది. ట్రైలర్లోనే ఇలా ఉంటే ఇక థియేటర్స్లో సాంగ్స్, రీ రికార్డింగ్స్ ఏ రేంజ్లో ఉంటాయో ఊహించుకోవచ్చు. మొత్తానికి కూలీ ట్రైలర్ అంచనాలను ఆకాశంలో కూర్చోబెట్టేసింది. ఇక ఓజీ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ హీరోగా సుజిత్ ఈ movie ని తెరకెక్కిస్తున్నాడు. డివివి ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్ పై డివివి దానయ్య ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఆ మధ్య గ్లిమ్స్ రిలీజ్ చేసిన తర్వాత అప్పటి వరకు ఉన్న అంచనాలను మరింత పెరిగాయి. పవన్ కళ్యాణ్ ఎక్కడికి వెళ్తే అక్కడ అభిమానులు ఓజీ ఓజీ అంటూ అరుస్తున్నారంటే ఎంత క్రేజ్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ సినిమా షూటింగ్ కంప్లీట్ అయింది. ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వరకు జరుపుకుంటోంది. సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఓజీ movie ని భారీ స్థాయిలో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈ movie గ్లిమ్స్ ను కూలీ సినిమాతో పాటు రిలీజ్ చేయాలి అనుకుంటున్నారట. కూలీ movie కి ఎంత క్రేజ్ ఉందో తెలియాల్సిందే. అందుకని కూలీ రిలీజ్ అయిన థియేటర్స్ లో ఓజీ సినిమా గ్లిమ్స్ విడుదల చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారని తెలిసింది. ఓజీ రిలీజ్ డేట్ కు ఇంకా టైం ఉన్నప్పటికీ ఇప్పటి నుంచే పక్కా ప్లానింగ్ తో ప్రమోషన్ స్టార్ట్ చేశారు. ఓజీ నుంచి సాంగ్ రిలీజ్ చేశారు. అలాగే కూలీతో గ్లిమ్స్ రిలీజ్ చేయబోతున్నారు. అలాగే పవర్ స్టార్ కూడా వీరమల్లుకు చేసినట్లుగా ప్రమోషన్స్ చేయడానికి ఓకే చెప్పారని తెలిసింది. ఓజీ దూకుడు చూస్తుంటే ఈసారి గట్టిగానే బ్లాక్ బస్టర్ కొట్టేలా కనిపిస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి.